నియోజకవర్గంలో ఇటీవల జరిగిన పరిణామాలపై గజ్వేల్ జిల్లాలోని ములుగు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తాతో Media Gandhi News Channel ప్రతినిధి కొద్దిసేపు మాట్లాడినప్పుడు ఆయన ఈ విధంగా స్పందించారు.
మన సమన్వయ కమిటీ మల్లురవి గారికి మా ఆవేదన, మా కాన్స్టిట్యున్సీ ఇబ్బందులు ఏం జరుగుతున్నాయి, ఏం కాదు అన్నీ కొన్ని చెప్పడం జరిగింది. దాన్ని స్పందించి మనం ఫోర్ వన్ కమిటీ వేసి మా ఎగ్జామ్ న్యాయం చేస్తాను ఒక టెన్ డేస్ టైం తీసుకున్నాడు. ఆ టెన్ డేస్ లోపల ఆ కమిటీ తీర్మానంతో మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు మల్లురవి అన్నకు.
మీ ప్రధానమైన డిమాండ్ ఏమిటండి?
మా ప్రధానమైన డిమాండ్ అంటే అసలు కాంగ్రెస్ అనేది సీనియర్స్ ఎక్కడో ఉంటుర్రు, జూనియర్స్ కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ ముందుకు పోతుర్రు, పార్టీ ముందుకు పోతలేదు. కాబట్టి బాగా ఇబ్బందికరమవుతుంది. లోకల్ బాడీలో ఒక వార్డు మెంబర్ గెలిచే పరిస్థితి లేదు. అందరు కలిసి సీనియర్స్ కలుపుకొని పోతే మంచిగా ఉంటుందని మా కోరిక. మల్లురవి గారు కూడా మేము అదే చెప్పామండి. అదే ఒక కమిటీ వేస్తాను, ఫోర్ మెంబర్ కమిటీ వేసిండు. ఆ కమిటీ తీర్మానం మాకు న్యాయం చేస్తానని మేము కోరుతున్నాము. మాకు అదే న్యాయం కావాలి, కాంగ్రెస్ బతకాలని మా కోరిక కంటే కాంగ్రెస్ మేము బతికించుకుంటాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి గ్రూప్ తగాదాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా?
ఇప్పుడు దాని గురించే గ్రూప్ దవాదాలకి వెళ్ళి తొలగిస్తే న్యాయమైన ఒక మాకు ఇన్ఛార్జ్కి ఇస్తే మేము కాన్స్టిట్యున్సీలో నైంటీ పర్సెంట్ గెలిపించి సీఎం రేవంత్ అన్న కానుకగా మేము చేతిలో పెట్టగలుగుతాం. మా బాధ్యత.
మరి జిల్లా అధ్యక్షులు మీకు సహకరిస్తున్నారా?
ఆయన సహకరించకనే మాకు ఇబ్బందులు ఇవి, ఆయనతోనే మాకు ఇబ్బందులు అవుతున్నాయి.
మరి మరి శాంతి చర్చలు ఏమైనా జరుగుతాయా?
ఇక జరగడానికే ఇప్పుడు కమిటీ వేసింది కాబట్టి ఆ కమిటీలో మాకు న్యాయం జరగాలని మాకు ఫోర్ మ్యాన్ కమిటీ వేసిండు. ఆ కమిటీలో మేము చెప్పుకుంటాం మా బాధ.
అంటే కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణకు లోబడి పనిచేసే అవకాశం ఉందా?
ఇక హండ్రెడ్ పర్సెంట్ కమిటీకి డెఫినెట్ చేయాలి కదా, చేయక తప్పది. పార్టీకి పార్టీ మీద ప్రేమ ఉన్నా మా లోపల లోపల ఉన్న పెద్ద మనుషులు మేము చెప్పుకున్నాం. మా పెద్ద మనుషులు మాకు న్యాయం చేస్తారు. మాకు కోరిక డెఫినెట్గా జరిగితేనే మా కోరిక ఉంది.
Right sir.